అవ్వటానికి మెయిన్ రీజన్ ఏమనుకుంటున్నారు?
సో ఫస్ట్ ప్రతి క్యారెక్టర్ అప్రోచ్, ప్రతి క్యారెక్టర్ అనేది చాలా లైవ్లీగా డిజైన్ చేసాం. సో ఏ పాత్ర తీసుకున్నా కూడా ఆ పాత్ర ఆ పాత్రలాగే కనబడుతుంది. సీఎం నరేష్ గారు తీసుకున్నా, వీటీ గారు తీసుకున్నా, ఒక సత్యం ఆకెల గారు తీసుకున్నా, ఒక హౌస్ వైఫ్గా భాగ్యం క్యారెక్టర్ తీసుకున్నా, పిల్లోడు బుల్రాజ్ గారు తీసుకున్నా, మామగారు మురళీధర్ తీసుకున్నా, పనోడు పమ్మిసాయి తీసుకున్నా, మీనాక్షి చౌదరి అంటే ఒక ఐపీఎస్, పక్కనున్న శ్రీనివాస్ గారు ఆయన ఒక ఐజీ గారు, సో జైలర్గా ఉపేంద్ర లిమయే తీసుకున్నా, ఒక పాపా పాండే విలన్స్ తీసుకున్నా, అందరూ ఒరిస్సా బీహార్ బ్యాక్ డ్రాప్, శ్రీనివాస్ రెడ్డి డాక్టర్ తీసుకున్నా, మీరు name every character, any character మీకు ఆ పాత్రే కనబడుతుంది, ఎక్కడ ఫోర్స్డ్గా ఇరికించినట్లేదు. That is the biggest advantage of this film. అందుకని అందరూ కలిసి కాసేపు గోదావరి జిల్లాలో ఉన్నారు వెంకటేష్ గారితో పాటు, ఆయనతో పాటు హైదరాబాద్ వచ్చారు, ఆయనతో పాటు ఒరిస్సా పాటు రోడ్డు మీదకి వెళ్ళిపోయాం, ఆయనతో పాటు ఒక మాస్టర్ కథ దాకా చివరి దాకా ఒక చిన్న ఎమోషనల్ కంక్లూడ్ వచ్చి మళ్ళీ ఒక చిన్న ఫన్ తోటి తీసుకొచ్చారు. సో ఆ పాత్రలతోటి, ఒక సెన్రాజు పాత్రతోటి, భాగ్యం పాత్రతోటి, మీనాక్షి పాత్రతోటి అందరూ ట్రావెల్ చేయగలిగారు. సో అది నేను ఈ సినిమాలో గెయిన్ చేయగలిగా, నేను వాళ్ళని ఆ వరల్డ్లోకి తీసుకెళ్ళగలిగానని ఒక ఫీలింగ్ అయితే నాకు అనిపించింది. That is the నేను నా ప్రీవియస్ ఫిలిమ్స్కి ఈ సినిమాకి నేను ఏదైనా చేశానంటే ప్రతి పాత్రని పర్ఫెక్ట్గా ఆడియన్స్ కనెక్ట్ అయ్యేలా రాసుకోగలిగాను.